దేశంలో పరిస్థితి ఎలా ఉంది అనే సంగతి పక్కన పెడితే మన ఆంధ్రప్రదేశ్కు వస్తే గనక అత్యంత బలమైన మాఫియా ఏందన్నా ఉంది అంటే విద్యా మాఫియా. ఏం మాఫియా? విద్యా మాఫియా. ముమ్మాటికి నిజం, విద్యా మాఫియా. అది చాలా కన్వీనియంట్గా జరిగే దోపిడీ, డెఫినెట్లీ అది. అంటే అందరినీ గుప్పెట్లో పెట్టుకున్న మాఫియానే. విచ్చలవిడి ఫీజులు, అడ్డదిడ్డమైన ఫీజులు, రిసిప్ట్లు ఉండవు. ఇది ఇది మళ్ళీ అధికారంలో ఉన్న వాళ్ళు, కీలకమైన వాళ్ళు అందరూ వాళ్ళే, మనకు తెలుసు కదా ఎవరు ఏ ఇన్స్టిట్యూట్లో రన్ చేస్తున్నారు అని, ఏవి రన్ చేస్తున్నారని. ఇంకేమైనా కనుక జేఈనో లేకుంటే నీట్ ఏమైనా ఎగ్జామ్ ఫలితాలు వచ్చాయనుకోండి, అదేందో కానీ ఇవి ఈ కార్పొరేట్ మాఫియాలో ఉన్న ఈ ఇప్పుడు ఎక్స్ అనేవాడు అదిగో ఈ టాప్ థర్టీ స్టూడెంట్స్ మా వాళ్ళు అని చెప్పి విద్యార్థుల ఫోటోలు వేసుకుంటారు. వై అనేవాడు ఈ టాప్ స్టూడెంట్స్ మా వాళ్ళు అని చెప్పి ఈ ఫోటోలే వాడే వేసుకుంటారు. టాపర్లు పది మంది ఉంటే ఈ పది మందిని ఏమంటారు, రెండు మూడు విద్యా సంస్థలు మా వాళ్ళే మా వాళ్ళే అని ప్రచారం చేసుకుంటారు. అదేం దరిద్రమో మనకు అర్థం కాదు. దాని ద్వారా విద్యార్థి తల్లిదండ్రులను మిస్లీడ్ చేయాలి. వాళ్ళకు పిల్లలు చదివే ఎమోషన్ కాబట్టి ఈ ర్యాంకులు మార్కులే పెద్ద కొలమానంగా భావించి, ఎందుకంటే ఈ రిజల్ట్స్ వచ్చాయంటే పత్రికలు టీవీ ఛానళ్ళు నెత్తి తింటారు. మనం నిన్ననో మొన్ననో చూసాం కదా జేఈ రిజల్ట్స్ వస్తే, అసలు మూడు నాలుగు పేజీలు అవే నింపేస్తారు. రే అంటే వీళ్ళ వీళ్ళ పేపర్లోను వాళ్ళ పేపర్లోనే కాదు, ఇప్పుడు ఎక్స్ అనే విద్యా సంస్థ, వై అనే విద్యా సంస్థ, వీళ్ళల్లో కామన్ ఫోటోలే ఉంటాయి. మళ్ళీ వాటిని ప్రచారం చేయడం కోసం అల్లు అర్జును శ్రీలీల అంట, తప్పు కాదు. ఏంటి ఇదంతా? వీళ్ళు విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల రక్తం పీలుస్తున్నారు ఫీజుల కోసం. ఆ ర్యాంకులు కూడా అబద్ధం, దుర్మార్గం. ఒకరే అన్ని అన్ని కాలేజీలలో చదువుతారా? ఒకరి ఫోటోని అందరూ వాడుకుంటారు. ఇటువంటివి మళ్ళీ ప్రచారం చేయడం కోసం శ్రీలీల అంట, ఇటువంటి ప్రచారం చేయడం కోసం అల్లు అర్జున్ అంట. తప్పు కదా. వీటి నుంచి మీరు వెనక్కి వెళ్ళాలి. వీటి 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 మీరు ప్రమోట్ చేయకూడదు. ఇది విద్యా మాఫియాని మీరు ఎంకరేజ్ చేయకూడదు. ఇది ఇంత ఇంత దారుణాలు మోసాలు మిస్లీడ్ చేస్తున్నారు జనాలని. సో ఇవన్నీ చూడలేకే ఏఐఎస్ఎఫ్ వాళ్ళు అల్లు అర్జున్ శ్రీలీల మీద కేసు పెట్టారు, కంప్లైంట్ చేశారు పోలీసులు పోలీసులకు మిస్లీడ్ చేస్తున్నారు అని చెప్పి. పోలీసులు కూడా వీళ్ళకి ఒకసారి వార్నింగ్ ఇవ్వాలి, లేకుంటే వీళ్ళైనా రియలైజ్ అవ్వాలి, this is not fair. మీరు వాటిని ఎంకరేజ్ చేయడం, ఆ విద్యా మాఫియాని ప్రోత్సహించుకుంటూ వాళ్ళంతా తప్పుడు తడక కదా ర్యాంకులు ఆ మార్కులు. ఒకరే ఎన్ని దానిలలో చదువుతారు? మీరు అవన్నీ చూసుకోకుండా మీ ఫోటోలు పెట్టి వాళ్ళు వాడేసుకుంటారు, మీకు డబ్బులు ఇస్తారు, మీరు ఒకసారి ఏదో నాలుగు డైలాగులు చెబుతారు, పోతారు. వీళ్ళు ఇట్లా విచ్చలవిడిగా వాడతారు. గుట్కా ప్యాకెట్లు, సిగరెట్లు, బీడాలు, మందు ఎవడైతే ప్రమోట్ చేయడం ఎంత తప్పు, ఇది అంతకుమించి పెద్ద తప్పు. వీళ్ళు రియలైజ్ అవ్వాలి, ఇటువంటివి ఆపాలి, రియలైజ్ అవ్వాలి, ఆపాలి.
అరే కొందరు కొంత అదే అధికారంలో వీళ్ళే కీలకం అయిపోతారు. ప్రభుత్వ స్కూలు బలహీనం చేస్తారు, ఆడ ఇంగ్లీష్ మీడియం వద్దంటారు, ట్యాబులు వద్దంటారు, స్మార్ట్ క్లాస్ రూమ్లు వద్దంటారు. అన్నీ ఉంటే ప్రభుత్వ స్కూల్ పోతారు, వీళ్ళ దగ్గరికి రారు కదా. ఇవి కూడా చ తల్లిదండ్రులు అర్థం చేసుకునే పరిస్థితిలో కూడా ఉండరు కొందరు, అర్థం చేసుకునే పరిస్థితిలో కూడా ఉండదు ఉండరు. ఏం చేద్దాం?